వరకు మా కోరికలు వరకు కనీస వేతనం ఇచ్చేంత వరకు మా కోరికలు.
పోరాడతాం, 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 పోరాడతాం. న్యాయమైనవి.
మీరు చూస్తున్న వీళ్ళు తలకిందులుగా కనిపిస్తున్నారా? ఎందుకు ఇలా ఉన్నారని అనుకుంటున్నారా? మీరు చూస్తున్న వారు మున్సిపల్ కార్మికులు. నేటితో వీరి సమస్య నలభై నాలుగవ రోజుకు చేరింది. మా బ్రతుకులు తలకిందులుగా మారాయంటూ తలకిందులుగా మున్సిపాలిటీ ఆఫీసు ముందు రోడ్డుపై తల కిందికి కాళ్ళు పైకి చేసి నిరసన తెలియజేస్తున్నారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి ప్రధాన సోమప్ప సర్కిల్లో యోగా చేస్తూ నిరసన తెలియజేయడంతో కాసేపు ట్రాఫిక్ రద్దీగా మారింది. ప్రభుత్వం మా సమస్యలను పరిష్కరించే వరకు మా పోరాటం ఆగదని, ఇప్పటికైనా ప్రభుత్వం మా సమస్యలను ఆలోచించి చర్చలకు పిలవాలని, లేదంటే మున్సిపల్ కార్మికుల సమ్మెను విస్తృతం చేస్తామంటూ మున్సిపాలిటీ ఆఫీసు ముందు రోడ్డుపై వంట వార్పు కార్యక్రమం నిర్వహించారు కాంట్రాక్ట్ బేసిక్ మున్సిపల్ కార్మికులు. ఈ సమ్మెతో ఎమ్మిగనూరులో రోజురోజుకు సమస్యలు పెరుగుతున్నాయంటున్నారు ప్రజలు. ఎందుకంటే రాత్రిపూట స్ట్రీట్ లైట్స్ వెలగవు, అంతా చీకటే. వెలిగినా ఆఫ్ చేసేవారు లేరు. కొన్ని చోట్ల త్రాగునీటి సమస్య పెరిగింది. త్రాగే కొళాయి నీళ్ళలో ఫిల్టర్ తగ్గింది. కొన్ని ఏరియాలలో త్రాగునీటి కొళాయిలు పైప్ లైన్ కట్ అయినా అతికించేవారు లేరు. రోడ్డు డివైడర్ల మధ్యలో ఉన్న చెట్లకు నీళ్లు పోసేవారు లేక చెట్లు ఎండిపోతున్నాయి. స్ట్రీట్ లైట్స్ ప్రాబ్లమ్స్ ఉన్న ఏరియాల్లో రిపేర్ చేసేవారు లేరు. ఎనభై మంది మున్సిపల్ కార్మికులు సిబ్బంది ఒక్కసారిగా సమ్మెకు దిగడంతో ఈ సమస్యలు పట్టణంలో ఎదురవుతున్నాయి.
ఆంధ్రప్రదేశ్ ఇంజనీరింగ్ కార్మికుల పిలుపు మేరకు మేము ఈ రోజు నలభై నాలుగో రోజు సమ్మెబాట పట్టడం జరిగింది. ప్రధానంగా మా సమస్యల మీద మేము పోరాడుతున్నాము. మా సమస్యలు ఇంతవరకు పరిష్కరించినందువలన మేము ఈ రోజు ఎమ్మిగనూరు మున్సిపల్ కార్మికులు తలక్రిందులు చేసి కాళ్ళు పైకి చేసి మా యొక్క నిరసన తెలిపి మా జీవితాలు కూడా తలకిందులుగా అయిపోయినాయని, అదేవిధంగా ర్యాలీగా వెళ్ళి మా ఎమ్మిగనూరులో ప్రధాన కూడలు అయినటువంటి సోమప్ప సర్కిల్ దగ్గరకు వెళ్ళి యోగా చేస్తూ కూడా మా నిరసన తెలిపాము. అలాగే మా ఇంజనీరింగ్ కార్మికులు మా శిబిరంకి చేరుకొని వంట వార్పు కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. అలాగే మేము ఈ సమ్మె ప్రధానంగా చేస్తున్న ఉద్దేశం ఏంటంటే మా ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలన్నది ప్రధానంగా మొదటి డిమాండ్. అలాగే మా ఇంజనీరింగ్ కార్మికులు పదహైదు సంవత్సరంలో పైబడిన ప్రతి ఉద్యోగ కార్మికుడిని రెగ్యులరైజ్ చేయాలని, అలాగే మా యొక్క డిమాండ్ ఏమంటే ప్రతి కార్మికుడు రిటైర్ అయిన వాళ్ళకి రిటైర్మెంట్ వయో పరిమితిని కూడా పెంచాలన్నది. అలాగే మా ఇంజనీరింగ్ కార్మికులు టెక్నికల్ నాన్ టెక్నికల్ గా పనిచేస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఇరవై తొమ్మిది వేల రెండు వందలు ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలని, అలాగే మా ఈ విధి నిర్వహణలో కనుక ఎవరైనా ఉద్యోగి చనిపోతే వారికి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఒకరికి ఉద్యోగము, లేదా విధి నిర్వహణలో ఏదైనా అంగవైకల్యం సంభవిస్తే వారికి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగము, పదివేల రూపాయలు పెన్షన్. అలాగే రిటైర్మెంట్ అయిన వాళ్ళకి పదివేల రూపాయలు పెన్షన్ కూడా ప్రకటించాలని మా ప్రధాన డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచాం. కాబట్టి వీటిని వీలైనంత తొందరగా మమ్మల్ని చర్చలకు పిలిచి మా సమస్యలను పరిష్కరిస్తారని ప్రభుత్వానికి మరొకసారి వేడుకుంటాము. అలాగే ప్రభుత్వం ప్రకటించినటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలు అన్నింటినీ మా ప్రభ మా ఇంజనీరింగ్ కార్మికులకు వర్తింప చేయాలన్నది కూడా మా యొక్క ప్రధాన డిమాండ్లో డిమాండ్గా ఉంది. కాబట్టి నా పేరు Rajendra Kumar, Andhra Pradesh municipal engineering workers union, Yemmiganur, Kurnool జిల్లా. గనక మా సమస్యలకు గనక ప్రభుత్వం దిగిరాగని పక్షంలో మేము ఇప్పుడైతే ఏదైతే సమ్మె చేస్తున్నామో ఈ సమ్మెని ఇంకా ముందుకు తీసుకెళ్లి దీన్ని తీవ్ర విద్రు ఉధృతగా తీసుకువెళ్తామని ఇప్పటికే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయినందుకు ప్రభుత్వం స్పందించకపోవడము చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే ప్రధానంగా మేము నీటి మా ఇంజనీరింగ్ కార్మికులు త్రాగడానికి నీరు, రాత్రి పూటలు కానీ ఏదైనా ప్రజలకు ఇబ్బంది కలగకూడదని వీధి దీపాలను కూడా వెలిగించేది మా ఇంజనీరింగ్ కార్మికులే. కాబట్టి వీటిని మేము రాబోయే రోజుల్లో వాటిని కూడా స్తంభింపజేసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఇప్పటి వరకు వాటి వాటి వల్ల వాటి దృష్టికి మేము వాటి జోలికి మేము వెళ్ళలేదు. లేదా మా సమస్యల్ని పరిష్కరించకపోతే మాత్రము వాటిని ఎప్పటికప్పుడు మేము వాటిని స్తంభింపజేసి మా యొక్క నిరసనలను తర్వాత సమ్మెను ఇంకా తీవ్రంగా ఉధృత చేస్తామని ఈ ఎమ్మిగనూరు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరూ తెలుపు తెలియజేసుకుంటా. రాష్ట్రం మొత్తం మీద ప్రతి జిల్లాలోనూ, ప్రతి మున్సిపాలిటీల్లోనూ, అలాగే గ్రామ గ్రామ పంచాయతీల్లోనూ, నగర పంచాయతీల్లోనూ ప్రతి ఇంజనీరింగ్ కార్మికుడు మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల్లో సమ్మె చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మమ్మల్ని చర్చలకు పిలిచి వీలైనంత మేరకు మాతో చర్చలు జరిపి మాకు సానుకూలంగా ఉన్న మా ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి మీద దృష్టి సారించి మా చర్చలను సఫలం దృష్టిగా తీసుకువెళ్తారని మేము ఆశిస్తున్నాము మా ఇంజనీరింగ్ కార్మికులందరి తరఫున.